తన తండ్రిని చంపాడన్న కోపం, పగ ఓ వ్యక్తిని హంతకుడిగా మార్చింది. ఇటీవల కొందరు మాజీ మావోయిస్టులు యూట్యూబ్ ఇంటర్వ్యూలు ఇస్తూ తాము ఉద్యమంలోకి ఎలా వెళ్ళింది, ఎలాంటి పోరాటాలు, దాడులు చేసింది వివరిస్తున్నారు. అలా ఓ మాజీ మావోయిస్టు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ ఆయన ప్రాణాలనే హరించింది. పైగా నిందితుడు అతన్ని ఇంటర్వ్యూ కోసమే పిలిచి చంపడం గమనార్హం. రాజన్న సిరిసిల్ల జిల్లా అగ్రహారం గుట్టల్లో గురువారం సాయంత్రం హత్యకు గురైన బల్లెపు నరసయ్య అలియాస్ సిద్దయ్య అలియాస్ బాపురెడ్డి హత్యోదంతంలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం గండి లచ్చపేట గ్రామానికి చెందిన సిద్దయ్య పీపుల్స్ వార్లో డిప్యూటీ దళ కమాండర్ స్థాయి వరకు పనిచేసి 2004లో పోలీసులకు లొంగిపోయారు. తరువాత సొంతూరులో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇటీవల మావోయిస్టుగా పనిచేసినప్పటి అనుభవాలను ఒక యూట్యూబ్ ఛానల్ ముఖాముఖిలో వివరించారు. సుమారు 1997లో పార్టీ ఆదేశాలతో పోలీసు ఇన్ఫార్మర్గా వ్యవహరిస్తున్న ఆరోపణలతో జగిత్యాలకు చెందిన అంజయ్య అనే వ్యక్తిని వీర్నపల్లిలో హత్య చేసినట్లు చెప్పారు. ఈ ఇంటర్వ్యూ చేసిన అంజయ్య కుమారుడు సంతోష్ తన తండ్రి హత్యకు సిద్దయ్యే కారణమని తెలుసుకుని అతన్ని అంతమొందించాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్గా సిద్దయ్యను సంప్రదించి తనకు ఇంటర్వ్యూ ఇవ్వాలని కోరాడు. ఇదివరకు తీసుకున్న వారు డబ్బులు ఇస్తామని చెప్పి మోసం చేశారని సిద్దయ్య నిరాకరించగా సంతోష్ 40,000 రూపాయలు ఇస్తానని ఆశ చూపాడు. గురువారం ఇద్దరు సిరిసిల్ల కలెక్టరేట్ వద్ద కలుసుకుని రగుడులో కళ్ళు తాగారు. అక్కడి నుంచి ఇంటర్వ్యూ చిత్రీకరణ కోసం సిద్దయ్యను అగ్రహారం గుట్టలోకి తీసుకెళ్లి సంతోష్ ఆయన తలపై బండరాయితో మోది హత్య చేసినట్లు పోలీసులు ప్రాథమిక విచారణలో గుర్తించారు. అనంతరం సంతోష్ నేరుగా జగిత్యాలకు వెళ్లి అక్కడి పోలీసులకు లొంగిపోయారు. సంతోష్ పై కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లు వేములవాడ పట్టణ పోలీసులు శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు.